యతీంద్ర జయ రామానుజ.
ఎంబెరుమానారే యతిపతి ఉడయవరే.
ఎంబెరుమానారే యతిపతి ఉడయవరే.
ఇవి ఐదు పంచ రుణాలు అంటారు. అమ్మా నాన్నల్ని అవసాన కాలంలో వారి వయసులో వారిని జాగ్రత్తగా ఎవరైతే చూస్తారో, వారికి యోగక్షేమాలు వహిస్తారో వారికి ఆ తల్లిదండ్రుల రుణం తీరుతుంది. ఆ రుణం ఉంటుండగా మోక్షం రాదు. కాబట్టి ఋషి రుణం, గురువుని గౌరవించాలి. ఈ సనాతన ధర్మాన్ని కాపాడారో మేము కూడా అదే మార్గంలో వెళ్తాము అనేటువంటి భరోసా మీ అందరూ కూడా ఇవ్వాలని ఈ సందర్భంగా మీ అందరినీ మరీ మరీ కోరుకున్నాం. జై శ్రీరామ్, జై శ్రీ. వంశాలు కూడా ఈ చాత్తాద వైష్ణవ సాంప్రదాయాలు, విశేషాలు ఇవన్నీ కూడా చాలా మంది మర్చిపోతున్నారు. కుర్రవాళ్ళు మర్చిపోతున్నారు, చాలా మంది తెలియదు. వైష్ణవులోనే ఉన్నారు, వైష్ణవులుగానే ఉన్నారు, కానీ వైష్ణవం ఏం చెబుతుందో తెలియని పరిస్థితి అయిపోతుంది. దానికి కారణం ఏంటి? మనమే, మీరే కారణం. పెద్దవాళ్ళు ఎప్పుడు కలుస్తున్నారు మీరు? జన్మానికి ఒక శివరాత్రి, సంవత్సరానికి ఒకసారి కలుస్తున్నారు. ఎక్కడో ఎక్కడో కలిసి సభ పెడితే వస్తారు పది గంటలకి, సరిగ్గా భిక్షల టైంకి వస్తారు. ఏ టైంకి అండి రాజుగారు? భిక్షల టైంకి. సాపాటు, సాపాటు అయిపోయిందా? అయిపోయింది. ఫోన్లు వస్తాయి కదా, వంటలు అయిపోయాయంటే అయిపోయామంటే అప్పుడు చక్కగా దిగుతున్నారు. ఆ బాగున్నారా అందరూ పలకరించేసి చక్కగా సాపాటు సేకరించి మళ్ళీ వెంటనే ఎవరి వాహనాల్లో వాళ్ళు వెళ్ళిపోవడం. మరి ఇంకేం వైష్ణవం తెలుస్తుంది? మరి మన సాంప్రదాయాలు ఏం తెలుస్తాయి? మన పూర్వీకులు ఎలా జీవించారు? ఈ వైష్ణవ సాంప్రదాయం ఎంత తలమానికముగా ఈ సమాజాన్ని, దేశాన్ని కాపాడింది, మన పూర్వీకులు ఎటువంటి త్యాగాలు చేశారు, ఇవి మన సమాజానికి భావితరాలకు తెలియాలంటే సమయాన్ని ఇవ్వాలి. పది గంటలంటే పది గంటలకు ఇక్కడ రావాలి. కాబట్టి చాలా సంతోషం. ఇప్పటికే మరి నాకు మన్నించండి మీ అందరూ. పోషకుడు అటువంటి శ్రీ మహావిష్ణువు భక్తులు మీ అందరూ కూడా వైష్ణవులు. కాబట్టి వైష్ణవులు అంటే ఇంకొక విధంగా చెప్పాలంటే, మనం ఎలాగైతే కొంతమంది తీవ్రవాదులు తీవ్రవాదులు ప్రాణాలు కూడా పణంగా పెట్టి సమాజాన్ని భయపెడుతూ ఉంటారు, బాంబులు పేల్చేస్తూ ఉంటారు, మిలిటెంట్స్ అంటాం మనం, టెర్రరిస్టులు. అలాగే హిందుత్వంలో టెర్రరిస్టులు ఎవరైనా ఉన్నారంటే హిందుత్వవాదుల్లో అంటే దేవుడి కోసం, ధర్మం కోసం, శ్రీ మహావిష్ణువు కోసం, వైష్ణవ ఆచారాల కోసం అవసరమైతే మా ప్రాణాలు కూడా పణంగా పెడతామని టెర్రరిస్ట్ హిందువులు ఎవరైనా ఉన్నారంటే వారు వైష్ణవులు మాత్రమే.
ఇది టెర్రరిస్ట్ గ్రూప్ అన్నమాట మనది. వైష్ణవం కోసం అవసరమైతే ప్రాణాలు ఇచ్చేస్తాం తప్ప రాజీ పడేది లేదు. అలా ఉండేవారు పూర్వం. అడియన్ అనేవారు. ఎవరైనా కలిసి ఏమనేవారండి?
అడియన్ రామాదాస్,
అడియన్, అడియన్ రామానుజుల వారు, శ్రీమతి
అడియన్ రామాదాస్,
ఆ అడియన్ రామానుదాశాయ నమః అంటూ అడియన్ అంటూ అందరినీ సంబోధించేవారు. ఎట్టి పద లేకపోతే మరొక నామం మరొక నామం వింటే చెవులు మూసుకొని ఏమనేవారు?
అడియన్ రామాదాస్.
చెవులు మూసుకొని అడియనని ఆ బయట మాటలు వినేవారు కాదు. ఒకప్పుడు అలా ఉండేది, ఇప్పటికి కూడా ఉన్నారు. అంటే తప్పని కాదు, దాన్ని తప్పుపట్టం కాదు. నేను ఒకే నామాన్ని నమ్ముతాను, ఒకే దైవాన్ని నమ్ముతాను, ఒకే మార్గంలో వెళతాను, ఒక గురువుని ఆశ్రయిస్తాను, మరో గురువుని గౌరవిస్తాను తప్ప మరో గురువు చెప్పినటువంటి మాటలు నేను స్వీకరించను. కాబట్టి అటువంటి పరమ నిష్ఠాగరిష్ఠులు ఎవరైనా మన హిందుత్వంలో ఉన్నారంటే వారు వైష్ణవులు మాత్రమే. కానీ మన పూర్వ వైభవాన్ని మనం మర్చిపోయాం. మన జనరేషన్ అంతా కూడా కాల ప్రభావంలో కొట్టుకుపోతుంది. అటువంటి ఈరోజు క్రైస్తవులు, ముస్లింలు ఎంత కఠోరంగా ఉంటారో హిందువులలో ఒక వైష్ణవులు మాత్రమే అంత కఠోరంగా ఉంటారన్నమాట.